మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పాదం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి రాశిలోనే శని భగవానుడు ఉండడం వలన కష్టపడి పనిచేయడం వీరి వంతు, ఫలితం ఆశీ ఐశ్వర్యం ఆనందించడం పక్కవారి వంతు. కానీ చెయ్యని ఇబ్బందికి గురవ్వడం, అనేక రకాల శత్రువులు కూడా పొంచి ఉన్నారు. అర్ధాష్టమ గురువు, ఏం చేసినా కలిసి రాకపోవడం, సంతాన స్థానంలో శుక్ర సంచార స్థితి, పిల్లలు మీ మాట వినకపోవడం, విన్నా వాళ్ళు విలాస జీవితాన్ని పొందాలి, తల్లిదండ్రుల మాట మీరు కూడా వినకపోవడం. అలాగనే ఆరవ స్థానంలో బుధాతీత రాజయోగం, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు, ఆర్థిక లావాదేవీలు, ఫోన్లలో యూట్యూబ్లో చూసిందల్లా నిజం అనుకుని ఫార్వర్డ్ చేయడం వల్ల మీకు అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంటుంది. సప్తమంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల